Channel Ammamma Chethi Vanta. ఈరోజు మనం చేయబోయే ఈ రెసిపీ పనస పిక్కలు, పనస గింజలతో పనస గింజలు ఎలా వేపుకుని తినాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మా చిన్నప్పుడైతే పోలు వేసి కాల్చేది మా అమ్మమ్మ, కానీ ఇప్పుడు మనకు పొయ్యిలు లేవు కదా, అందుకని నేను స్టవ్ మీదే ఇవి వేపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి చాలా బాగుంటాయండి. మన కాళ్ళ నొప్పులు ఉన్నవి కూడా చాలా తగ్గుతాయి. స్టవ్ ముట్టించి ఒక కళాయి పెట్టుకున్నానండి. పెట్టుకుని ఈ పనస గింజలను దీనిలో వేసేసుకున్నాను. ఇలా కళాయిలో వేసుకున్న పనస గింజల్ని బాగా వేపుకోవాలండి. ఇట్లా వేపుకుని అంటే కొంచెం టైం పడుతుంది ఇవి వేగడానికి, ఒక 20 నిమిషాల వరకు టైం పడుతుందండి. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి కనుక ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి బాగా ఇట్లా ఫ్రై చేసుకుని వేపుకుందాం. మీద ఒక మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా వేగుతాయి. తీసి మంట మాత్రం నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. ఇది చాలా మంచిది మన ఆరోగ్యానికి కూడా. పనస గింజలు తింటే కూర వండుకోవచ్చు, ఇంకా వేరే ఏమైనా చేసుకోవచ్చు, కానీ ఇట్లా వేపుకుని తింటే కూడా చాలా మంచిది. సాయంత్రం స్నాక్స్ లాగా తినొచ్చు. పిల్లలకు లంచ్ బాక్సుల్లో కూడా ఇలా వేపి పెడితే తింటారు. ఖాళీ పీరియడ్లో కూడా. ఇంకా వేగాలండి. మళ్ళీ ఇంకా 2 నిమిషాలు మూత పెడదాం. మూత పెడితే ఏంటంటే తొందరగా మగ్గుతాయి. పనస గింజలు ఎంతవరకు వేగినాయో చూడండి, వేగిపోయి ఈ విధంగా వేగిపోవాలండి. ఈ మనకు పైన తొక్క నల్ల నల్లగా కనబడితే ఇవి వేగిపోయినట్టేనండి. మనకు తెలుస్తుంది, మంచిగా దగ్గరికి వడిలినట్టు కనపడుతున్నాయి కదా. ఇలా అయితేనే ఇవి వేగిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. సింపుల్ అండ్ టేస్టీ అండి ఈ పనస గింజలు. కొంతమంది తెలియక వేస్ట్ చేస్తారు, పాడేస్తారు. కొంతమంది వేస్ట్ చేస్తారు, పనస తొనలు తినేసాక పనస గింజలు పాడేస్తారు. అలా కాకుండా ఇట్లా వేపుకుని తింటే చూడండి, చాలా వేడిగా ఉంది. ఇట్లా వేపుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఇట్లానే తీసేసుకున్నాం. చిన్నపిల్లల లంచ్ బాక్స్లో వేసినా తింటారు. మనం ఇలా సాల్చుకుని తింటే చాలా చాలా బాగుంటాయండి. వేడున్నాయి, ఇంకా చల్లారాలి బాగా. చల్లారినాక ఇట్లా ఒలుచుకుని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టచ్చు, ఇట్లా మనము తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ పనస గింజలు వేస్ట్ చేయకుండా పడేయకుండా ఇట్లా ఇట్లా వేపుకుని పిల్లలకు పెట్టండి, పెద్దోళ్ళు తినచ్చు. ఇట్లా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి. వీడియోస్ అన్ని మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా తగ్గుతాయండి. మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఇట్లా అంటే వచ్చేస్తున్నాయి, ఉడికిపోయి చాలా బాగా. చూడండి, ఇట్లా వచ్చేస్తే మగ్గిపోయి ఇగో చూడండి, దానికి అదే పెచ్చులు వచ్చేస్తున్నాయి చూసారా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పనస గింజలు ఇట్లా వేపుకోండి, వేస్ట్ చేయకుండా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, నొక్కండి. Thank you for watching.